హాయ్ ఫ్రెండ్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక అమ్మాయి ఇంటికి రావటంతో మిత్ర సోఫాలో కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడే ఉంటే మనీష అక్కడికి వచ్చి మిత్ర ఎవరితను అని అడుగుతూ ఉంటుంది. రేపు లక్కీ బర్త్డే, తనకు బర్త్డే డ్రెస్ విజయ్ని తీసుకోవడం కోసం నేను ఈ అమ్మాయిని పిలిపించాను అని మిత్ర చెబుతాడు. ఏంటి రేపు లక్కీ బర్త్డేనా, రేపు జున్ను బర్త్డే కూడా అని జాను అంటుంది. అప్పుడు వెంటనే అరవింద చాలా షాక్ అయిపోతూ, ఏంటి లక్కీ జున్నులు పుట్టినరోజు ఇద్దరివి కూడా ఒకే రోజా, నాకు తెలియదే అని అరవింద అంటుంటే, అవును నాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది, ఇద్దరివి ఒకే రోజు పుట్టినరోజులు అని జయదేవ్ కూడా అడుగుతూ ప్రశ్నిస్తూ ఉంటాడు. వాళ్ళ ఇద్దరి పుట్టినరోజులు ఒకే రోజు మాత్రమే కాదు, వాళ్ళు ఒక్కో ప్లేస్లో కూడా పుట్టారు అని మిత్ర చెబుతాడు. తను మన అందరినూ కూడా మోసం చేస్తుంది, లక్ష్మి మన అందరినీ మోసం చేస్తుంది అని మిత్ర అనడంతో జున్ను చాలా బాధపడుతూ, అమ్మ మోసం చెయ్యదు నాన్న, అమ్మ చాలా మంచిది అని చెబుతూ ఉంటాడు. నువ్వు చిన్న పిల్లవాడివి కాబట్టి ఏం చెప్పినా నమ్మేస్తావు, నేను నీలాంటి చిన్న పిల్లవాడివి కాదు నమ్మటానికి అని మిత్ర అనడంతో, మీరు చిన్న పిల్లాడు కాదు కాబట్టే, పెద్దవాళ్ళు కాబట్టే అర్థం చేసుకోమని చెప్తున్నాను నాన్న అని జున్ను అంటాడు. లక్కీ జున్ను ఒకే రోజు పుట్టడం వల్ల లక్ష్మికి పుట్టిన కవలల అని మిత్ర ఆలోచించకుండా ఇక అర్జున్ లక్ష్మిలకి పుట్టిన కొడుకుగా జున్ను అని ఇంతకు ముందు మనీష లక్ష్మి అర్జున్లకు పుట్టిన కొడుకు జున్నుడు అని ఏదైనా చెప్తుందో అదే అక్కడ జరుగుతుంది.